Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దావీదు తండ్రికి తండ్రి అనగా దావీదుకి తాత ఎవరు? ఆప్షన్ ఏ యెష్షయి, ఆప్షన్ బి ఓబేదు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యూదా. సరి అయిన జవాబు ఓబేదు. ఆమె పొరుగు స్త్రీలు నయోమి కొరకు కుమారుడు పుట్టెనని చెప్పి అతనికి ఓబేదను పేరు పెట్టిరి. అతడు దావీదునకు తండ్రి అయిన యెష్షయి యొక్క తండ్రి. ఇది రూతు గ్రంథము నాల్గవ అధ్యాయము పదిహేడవ వచనములో వ్రాయబడి ఉన్నది.
నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఆరవ వచనం. Have a nice day.